తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి వార్షిక పవిత్రోత్సవాలను పురస్కరించుకుని మంగళవారం ఆలయంలో కోయిలాల్వార్ తిరుమంజనం శాస్త్రోక్తంగా నిర్వహించారు.
ఉదయం సుప్రభాతంతో అమ్మవారిని మేల్కొల్పి సహస్రనామార్చన శుద్ధి నిర్వహించారు. అనంతరం ఉదయం ఏడు గంటల నుండి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల వరకు కోయిల ఆళ్వార్ తిరుమంజనం చేపట్టారు. ఇందులో ఆలయ ప్రాంగణం, గోడలు, పైకప్పు, పూజా సామాగ్రి తదితర అన్ని వస్తువులను నీటితో శుద్ధి చేశారు. అనంతరం నామకోపు శ్రీచూర్ణంతో పాటు పలు సుగంధ ద్రవ్యాలు కలిపిన పవిత్ర జలాన్ని ఆలయం అంతటా ప్రోక్షణం చేశారు. ఈ కారణంగా కళ్యాణోత్సవం ఊంజల సేవను రద్దు చేశారు. హైదరాబాద్కు చెందిన స్వర్ణకుమార్ రెడ్డి అనే భక్తుడు ఆలయానికి పదకొండు పరదాలు విరాళంగా అందించారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఏఈఓ రమేష్, సూపరింటెండెంట్ శేషగిరి, అర్చకులు బాబుస్వామి, టెంపుల్ ఇన్స్పెక్టర్లు సుభాష్, గణేష్, ఇతర సిబ్బంది పాల్గొన్నారు. ఇదిలా ఉండగా శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయంలో సెప్టెంబర్ పదహారు నుండి పద్దెనిమిదవ తేదీ వరకు పవిత్రోత్సవాలు శాస్త్రోక్తంగా జరగనున్నాయి. సెప్టెంబర్ పదిహేనున సాయంత్రం పవిత్రోత్సవాలకు అంకురార్పణ నిర్వహిస్తారు. సెప్టెంబర్ పదహారున పవిత్ర ప్రతిష్ఠ, సెప్టెంబర్ పదిహేడున పవిత్ర సమర్పణ, సెప్టెంబర్ పద్దెనిమిదిన మహాపూర్ణాహుతి చేపడతారు.
కోయిలాల్వార్ తిరుమంజనం జరిగింది. కోయిలాల్వార్ తిరుమంజనం అనగా కోయిల్ ఆళ్వార్ అంటే ఆలయ శుద్ధి కార్యక్రమాన్ని మనం ఏ విధంగా పండుగ దినాల్లో ఇంటిని ఏ విధంగా శుభ్రపరచుకుంటాము, అదేవిధంగా ఆలయాన్ని ఒక పవిత్రమైనటువంటి కార్యక్రమాన్ని ఉత్సవాది కార్యక్రమాన్ని నిర్వర్తించేటప్పుడు ఈ యొక్క ఆలయాన్ని ఉండేటువంటి అన్ని శుద్ధి కార్యక్రమాలను చేస్తారు. మామూలుగా ముప్పై ఆరు లేపనములతో మరియు పసుపు, కుంకుమ, చందనము మొదలైనటువంటి లేపనములతో లేపనమును తయారు చేసి గోడలు కనిపించి క్రిమికీటకాలు లేకుండా ఈ యొక్క కోయిలాల్వార్ తిరుమంజనం జరుగుతుంది. ముఖ్యంగా మనకు ఈ పవిత్రోత్సవ కార్యక్రమాలు పదహైదో తేదీ అంకురార్పణ, పదహారో తేదీ పవిత్ర ప్రతిష్ట, పదిహేడు పవిత్ర సమర్పణ, పద్దెనిమిదవ తేదీ పూర్ణాహుతితో ఈ యొక్క పవిత్రోత్సవాల కార్యక్రమం తిరుమల Tirupati దేవస్థానం నిర్వర్తించబడుతుంది.